చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం, ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం. జై తెలుగుదేశం. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం సందర్భంగా ఈరోజు భారీ కేక్ కట్ చేసి అనంతరం స్వీట్లు, అలాగే అందరికీ కూడా బిర్యానీ ప్యాకెట్లు మరియు గిఫ్ట్గా ఆయన పేరు మీదుగా వార్డులో ఉన్న వాళ్ళందరికీ డబ్బాలు ఇవన్నీ కూడా పంచిపెట్టడం జరిగింది. ఏదేమైనా సరే గత 5 సంవత్సరాల్లో ఎంతో కష్టాలు ఎదుర్కొని అధికారంలో తీసుకురావడానికి ఎంతో శ్రమించి 53 రోజులు అన్యాయంగా జైల్లో ఉండి కూడా కేవలం ప్రజల ఆశీస్సులతో మళ్ళా బయటకు వచ్చి అత్యధిక మెజార్టీతో గెలిచి ముఖ్యమంత్రి అయిన కాడి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఏ రోజు కూడా ప్రజల కోసమే ఆలోచిస్తూ ఒక పక్కన పోలవరం ప్రాజెక్ట్ అని, ఒక పక్కన అమరావతి అని చెప్పి అన్నీ కూడా రాష్ట్రానికి ఏదైతే కావాలో 10 లక్షల కోట్లు అప్పులు చేసి ఈ వైసీపీ ప్రభుత్వం వాళ్ళు సర్వనాశనం చేసి వెళ్ళిపోయిన రాష్ట్రాన్ని మళ్ళా గాడిలో పెట్టడమే కాకుండా ఒక పక్కన అభివృద్ధి, ఒక పక్కన సంక్షేమం అన్నీ కూడా ప్రతి ఇంట్లోనే ఒక పెద్ద కొడుకు అయ్యి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే తల్లిదండ్రులు ఎంత పెద్దవాళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని 3000 పెన్షన్ 4000 చేయడంతో పాటు అలాగే మహిళలను దృష్టిలో పెట్టుకుని సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లతో పాటు అలాగే రేపు ఏ మే నెలలో తల్లికి వందనం, అలాగే ఈ పిల్లలకి ఇవి కూడా మొత్తం అన్నీ కూడా ఓ పక్కన, ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో కూడా ఏ పక్కకి వెళ్ళినా రాష్ట్రంలో వెళ్ళలేని పరిస్థితి. అలాంటి దగ్గర నుంచి ఈ రోజు వరకు రోడ్లు ప్రతిదీ కూడా అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారికి నిండు నూరేళ్ళు కూడా ఆయన సుఖ సంతోషాలతో ఉండాలని, మా కోసం ఇంకా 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 ఆయనకి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించి ఇంకా ఇంకా ఆయన జనాలు చేసే చేసుకునే భాగ్యం ఇంకా భగవంతుడు కల్పించాలని చెప్పి, ఆయన నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని చెప్పి ఈరోజు ఆయనకి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరపడం జరిగింది. అందరికీ కూడా వార్డు, ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో కష్టపడ్డ వాళ్ళు అందరూ కూడా ఇక్కడ మహిళలు, ప్రత్యేకించి ఎప్పుడూ కూడా నేను ఒకటే చెప్తాను, మూడో వార్డులో ఎక్కువ మహిళలు తెలుగుదేశం పార్టీకి కట్టుబడి ఉన్నారు. గతంలో అంత ఎదురీతలో కూడా ఇక్కడ భారీ మెజార్టీ ఇచ్చారు. ఇప్పుడు కూడా వాళ్ళు మొన్న భారీ మెజార్టీ ఇచ్చారు. అందుకే ఏ కార్యక్రమాన్ని సరే నేను ఇక్కడ రచ్చబండ దగ్గర నుంచే మొదలెడతాను. ఎందుకంటే నా రాజకీయ జీవితం మొదలైంది ఇక్కడే. ఈరోజు రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్గా చంద్రబాబు నాయుడు గారు నాకు ఎంత మంచి అవకాశం ఇచ్చినా కానీ నన్ను నాయకుడిగా గుర్తించింది ఇక్కడి నుంచే. కాబట్టి ఏ కార్యక్రమాన్ని సరే ఇక్కడి నుంచే మేము మొదలు పెడతాం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి మా సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు ఆయన ఆదేశానుసారం ప్రతి వార్డులో కూడా ఈరోజు ఇలా ఈ కార్యక్రమాలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఆదిరెడ్డి వాసు గారు కూడా గతంలో ఎంతో పేరున్న వ్యక్తులందరికీ కూడా రాజమండ్రి సిటీలో విగ్రహాలు పెడుతూ వాళ్ళని స్మరించుకుంటూ ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారు నిరంతరం కూడా ప్రజల కోసం శ్రమిస్తూ ఏ కష్టం వచ్చినా సరే నేను ముందున్నానని చెప్పి ఒక ఆర్థికంగా కాకుండా భవానీ చారిటబుల్ ట్రస్ట్ తరఫున కూడా ఆయన ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఆయన కూడా ఎప్పుడూ కూడా నిండు నూరేళ్ళు హ్యాపీగా ఉండాలని చెప్పి ఆయన కూడా భగవంతుడు మంచి ఆరోగ్యం ప్రసాదించి ఇంకా ఇంకా సేవ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఆ డబ్బాలు తీసుకురమ్మనండి.
ఎలా చూడమ్మా.
అమ్మ ఇయ్యపు రాండి, ఇయ్యపు తీసుకున్న వాళ్ళు ఎవరు?